మంచి చెడులను నేనే చూసుకుంటాను. నమ్మకంతో ఇతర దేవతలను పూజించే భక్తులు కూడా నిజానికి నన్నే పూజిస్తున్నారు. కానీ వారి పూజలు అజ్ఞానంతో కూడినవి. ఎందుకంటే అన్ని యజ్ఞాలకు ఫలితాన్ని అనుభవించేవాడిని, యజమానిని కూడా నేనే. వారు నా గొప్ప దైవత్వాన్ని గుర్తించలేరు. అందుకే మోక్షం పొందరు. దేవతలను పూజించేవారు దేవలోకాలను పొందుతారు. పితృదేవతలను సేవించేవారు పితృలోకాలకు వెళ్తారు. భూత ప్రేతాలను పూజించేవారు భూత ప్రేతాల రూపాన్ని పొందుతారు. నన్ను పూజించే భక్తులు నన్నే పొందుతారు. అలాంటి నా భక్తులకు పునర్జన్మ ఉండదు. నిర్మలమైన మనసుతో ఎలాంటి కోరికలు లేకుండా గొప్ప భక్తితో సమర్పించే ఆకును గాని, పువ్వును గాని, నీటిని గాని, పండును గాని నేను స్వయంగా ఇష్టపడి తింటాను. ఓ కౌంతేయ, నీవు చేసే పనులను, తినే ఆహారాన్ని, హోమం చేసే ఆహ్వానాన్ని, ఇచ్చే దానాన్ని, చేసే తపస్సును నాకే సమర్పించు. ఈ విధంగా అన్ని పనులను భగవంతుడిని అయిన నాకు అప్పగిస్తే మంచి చెడు ఫలితాలు ఇచ్చే కర్మబంధాల నుండి విడుదల పొంది చివరికి నన్నే చేరుకోగలవు. నేను అన్ని ప్రాణులయందు సమానంగా చూసేవాడిని. నాకు ఇష్టమైన వాడు గాని, ఇష్టం లేనివాడు గాని ఎవరూ లేరు. కానీ నన్ను భక్తితో కొలిచేవారు నాలోనే ఉంటారు. నేను కూడా వారిలో స్పష్టంగా ఉంటాను. ఎంత పాపి అయినా చెడ్డవాడైనా అనన్య భక్తితో నన్ను సేవిస్తే అతన్ని మంచివాడిగానే భావిస్తాను. ఎలాగంటే నిజానికి అతడు నిశ్చయబుద్ధి కలవాడు. అతడు త్వరగా మంచి మార్గంలోకి వస్తాడు. శాశ్వతమైన గొప్ప శాంతిని పొందుతాడు. నా భక్తుడు ఎప్పుడూ నష్టపోడు. ఈ విషయాన్ని గట్టిగా తెలుసుకో. పాపం వల్ల పుట్టిన వారు ఎవరైనా సరే నన్ను నమ్ముకుంటే చాలు, గొప్ప మోక్షాన్ని పొందుతారు. ఇంకా పుణ్యం చేసిన వాళ్ళు, రాజులు, భక్తులు నన్ను శరణు పొందితే ఇంకా ప్రత్యేకంగా చెప్పేదేముంటుంది? ప్రస్తుత శరీరం త్వరగా నశించేది, సుఖం లేనిది కాబట్టి ఎప్పుడూ నన్నే కొలువు. నీ మనసును నాయందే ఉంచు. నా భక్తుడిగా నన్నే పూజిస్తూ నాకు నమస్కరించు. ఈ విధంగా ఆత్మను నాయందే నిలిపితే నువ్వు నన్ను పొందగలవు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని తొమ్మిదవ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్యయోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. స్టే.